హాయ్ అండి, ఈరోజు అయితే కొద్దిగా చికెన్ ఉంది, ఇది బోన్లెస్ చికెన్. దీన్ని ఫ్రై చేస్తున్నాను. ఇది దీనికి ముందు మ్యారినేషన్ చేసేసుకోవచ్చు. ఒక టూ స్పూన్స్ పెరుగు వేస్తున్నాను అండి, పెరుగు, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా కొంచెం వేసానండి. ఆల్రెడీ నాకు మసాలా గ్రేవీ రెడీగా ఉంది, దాంట్లో చేసేస్తాను, అందుకనే కొంచెం వేసాను ఇది మ్యారినేషన్ చేయడానికని. ఇది ఇప్పుడు కలిపేసుకుందాం. చికెన్ వేసేస్తున్నాను ఇప్పుడు. మనకి స్పూన్లు పనిచేయవండి, శుభ్రంగా చెయ్యి అట్టు కలిపేస్తే బాగా కలుస్తుంది. కలిపేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి కలిపేసాను కదా, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇదిగోనండి, నేను ఆల్రెడీ కర్రీ పేస్ట్ చేసుకుని పెట్టేసుకున్నాను ఇది. ఇదిగోండి, ఇది కొంచెం గ్రేవీ వేసుకుని మనం చికెన్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కలిపేసుకుంటే సరిపోద్ది. ఇది రెడీ చేసి పెట్టుకున్నాను ఇది. ఇప్పుడు స్టవ్ పెట్టి కళాయి పెట్టేశాను. దీంట్లోని ఈ మ్యారినేషన్ చికెన్ వేసేస్తున్నానండి. చేసాను కదా, మ్యారినేషన్ చేశాను కదా, చికెన్ వేసేస్తున్నాను. ఇదిగోండి వేసాను, చికెన్ వేసాను, ఇది ఫ్రై అవుతుంది. ఇదిగోండి వేసేసాను కదా, వేగుతున్నాయి. ఇదిగోండి ఇది వేగిపోయింది కదా, నూనె బయటకు వచ్చేసింది. ఇప్పుడు కొంచెం ఈ కర్రీ పేస్ట్ చెప్పాను కదా ఇందాక, ఇదిగోండి కర్రీ పేస్ట్, కర్రీ పేస్ట్ కొంచెం వేసేస్తున్నాను ఇప్పుడు. ఇది నేను ఎక్కువ వేయట్లేదండి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను అంతే, ఇది సరిపోద్ది. ఇది నేను ఆల్రెడీ ఇది ఇంట్లో చేసుకు పెట్టుకున్న పేస్ట్ ఇది, ఇందులో ఇంకేం కలపక్కర్లేదు. ఇందులోనే మసాలా అన్నీ కూడా కలిపేసానండి. అందుకే ఇందాక కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేసాను. మనం ఉప్పు చెక్ చేసుకుంటే సరిపోద్ది, ఇంకేం వేయక్కర్లేదు. కారం మసాలా అన్నీ సరిపోతాయి. కొంచెం అంతా నీళ్ళు పోస్తున్నాను అంతే కొద్దిగా. చూసారు కదా, ఇది ఇది ఈ కర్రీ పేస్టు వెజ్కైనా నాన్ వెజ్కైనా చక్కగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇది మంచి ఫ్లేవర్ తోటి. ఇందులో అయితే ఉల్లిపాయలు, టమాటా, జీడిపప్పు వేసి చేశాను, మసాలాలు వేసి చేశాను ఈ కర్రీ పేస్ట్ అయితేనే. కొంచెం సాల్ట్ వేసాను, కొద్దిగా తక్కువైంది అంతేనండి. దగ్గర పడిపోతే మనం దించేసుకోవడమే దీన్ని. కొత్తిమీర అయితే వేసాను, ఇదైతే రెడీ అయిపోయింది. ఇక చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది నార్మల్గా చేసి ఫ్రై కన్నా కూడా ఇలా చేసింది, ఈ కర్రీ పేస్ట్ వేసి చేశాను కదా, టేస్ట్ అయితే బాగుందండి ఇది. ఓకేనండి, ఇది దీనికి చపాతీలోకి రైస్లోకి ఏదైనా ఓకే, బాగుంది.